ఇది మనకి మేజర్ వార్త. ఇది అను ఏది ఈ రెండు ఒకటే వార్తలు యాక్చువల్గా. ప్రధానంగా ఏంటంటే ముందు ఇది మళ్ళీ సర్వే చేయబోతున్నారు, రీసర్వే. సో తెలంగాణలో మరోసారి కులగణన, సర్వేలో పాల్గొనని వారి కోసం మరో అవకాశం. 16 నుంచి 28 వరకు ఎన్యూమినేటర్లకు సమాచారం ఇవ్వాలి. 42% బీసీ రిజర్వేషన్ కోసం కేబినెట్ తీర్మానం. చట్టబద్ధత కోసం కులగణన బిల్లు కేంద్రానికి పంపుతాం. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో ఆమోదానికి కృషి చేస్తామని డిప్యూటీ సీఎం చెప్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఆబ్వియస్లీ స్థానిక ఎన్నికలు మరింత లేట్ అవుతాయి. ఎన్నికల తేదీ, బీసీ రిజర్వేషన్ల పెంపుపై సమాలోచన, రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందాకే ఎన్నికలు నిర్వహించే అవకాశం. న్యాయపరమైన చిక్కులు రాకుండా చర్యలు తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం, మంత్రులు, అధికారులతో సమీక్షించి నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు మిగిలిన వారి కోసం మరోమారు కులగణన నిర్వహిస్తుండటంతో ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశం. ఇదంతా కూడా ప్రజలని 100కి 100% మోసం చేస్తున్నట్టే. నేను చెప్తాను చూడండి, ఎందుకు చాలా క్లియర్గా చెప్తాను చూడండి, ఓకేనా? బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తాం, 42% కోసం శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో బిల్లు, కేంద్రానికి నివేదన, కులగణన పాల్గొన్న వారికి అవకాశం. ఈ నెల 16 నుంచి 28 వరకు, సారీ 16 నుంచి 28 వరకు ఛాన్స్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటి, ఎన్యూమరేటర్లు మన ఇంటికి రారు, మనమే ఎన్యూమరేటర్కి ఫోన్ చేయాలి. వీళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏదో ఇస్తారంట, ఇచ్చారా? ఇస్తారో మరి. సో ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారంట వీళ్ళు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి, సార్ మా ఇంటికి కులగణనకి ఎవరూ రాలేదు, మీరు రండి అని చెప్పాలి. మనం చెప్తే వాళ్ళు వచ్చి మన వివరాలు రాసుకెళ్తారు. కానీ దీనికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? మీరు చెప్పిన దాని ప్రకారం, మీరు చెప్తున్న లెక్కల ప్రకారం 96.9% కులగణన పూర్తయిపోయిందని చెప్తున్నారు. సరే, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందామండి. ఆన్ అండ్ యావరేజ్గా రౌండ్ ఫిగర్గా 97 వేసుకోండి మీరు చెప్పిన దాని ప్రకారం. ఇంకో 3% జస్ట్ కాలేదని మీరు చెప్తున్నారు. కానీ మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక 20 నుంచి 30% అయితే కాలేదు. దాదాపుగా 60 నుంచి 70% మంది ప్రజలే కులగణనలో పాల్గొన్నారు. ఎందుకు పాల్గొనలేదు కులగణనలో? ఎన్యూమరేటర్లు రానిళ్ళు కొన్ని అయితే జనాలు ఇష్టపడినవి ఉన్నాయి. ఎందుకు? కారణం ఏంటంటే మీరు పెట్టిన ఆ పనికి మాలిన 56 క్వశ్చన్లు, మీరు పెట్టిన ఆ పనికి మాలిన 56 క్వశ్చన్లకే ఎవడు ఇంట్రెస్ట్ చూపించట్లేదు దీంట్లో. ఎందుకు? మీకెందుకు? మీకు కావాల్సిందేంటి? మీరు చేస్తుందేంటి? మీకు కావాల్సింది కులగణన. అంటే నేనే కులం, నా క్యాస్ట్ ఏంటి మీకు కావాలి, నాకు ఎంత వస్తుంది, నా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, నాకు ఎంత అప్పు ఉంది, నాకు ఎన్ని పిల్లలు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఎందుకు? మీరు చేస్తుంది సమగ్ర కుటుంబ సర్వే కాదు కదా. అయినా మరి ఇది కోర్టులో ఎట్లా నిలబడుతుందో నాకైతే అర్థం కాలేదు. ఎవరు దీనిపైన సవాల్ చేస్తూ పిటిషన్ ఏమి వేయలేదో నాకు తెలియదు, కానీ అది నా ఇంటర్నల్ మ్యాటర్.
మీకు ఎందుకు చెప్పాలి నేను? నాకు ఎంత ఆస్తుందో మీకు ఎందుకు చెప్పాలి? నాకు ఎంత అప్పు ఉందో మీకు ఎందుకు చెప్పాలి? నా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, కలర్ టీవీ ఉందా, బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉందా, నా ఇంట్లో ఐటమ్స్ మొత్తం కలిపితే ఎంత రేటు ఉంటుందో అవన్నీ మీకు ఎందుకు చెప్పాలి నేను? ఎక్కడా రూల్ లేదే, ప్రభుత్వానికి చెప్పాలి అనే రూల్ లేదే. నిజంగా మీకు అంత ఇది ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ చేసుకోండి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, లెక్కలు క్లియర్గా ఉంటాయి కదా అన్నీ కూడా. మరి ఎందుకు నేను చెప్పాలి మీకు? నాకంటూ ఏమీ హక్కులు లేవా? స్వేచ్ఛ లేదా? ఇదే ఈ రాష్ట్రంలో పుట్టినందుకు నాకు హక్కు లేదా? నాకు నా అంతర్గత విషయాలు, నా రహస్య విషయాల్ని మీకు ఎందుకండి చెప్పాలి? అయినా మీరు చేద్దాం అనుకుంది ఏంటి? కులగణన. నా కులం రాసుకోండి మీ ఇంటికి వచ్చి, మీకు ఫోన్ చేస్తాను నేను, రండి మా ఇంటికి రండి, నా కులం ఏంటో రాసుకోండి, ఏడ పుట్టానో రాసుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తా రాసుకోండి, పాన్ కార్డ్ నెంబర్ ఇస్తా రాసుకోండి కావాలంటే. అంతేగాని నా ఇంట్లో ఎన్ని టీవీలు ఉన్నాయి, ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి, కొత్తదా సెకండ్ హ్యాండ్దా, కోటీల్లో కొన్నానా, అమెజాన్లో కొన్నానా, ఎంతమంది అప్పులు ఇచ్చారు నాకు, నాకు బంగారం ఎంత ఉంది, గోల్డ్ లోన్ ఎంత ఉంది, పర్సనల్ లోన్ ఎంత ఉంది, కార్ లోన్ ఎంత ఉంది, ఇవన్నీ దేనికి? జనాలు భయపడిపోయారు, వామ్మో ఇంత డేటా తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి, సో రేపటి రోజున రాబోయే పథకాలు మనకి రావేమో. ఇవాళ ఈ విషయం గురించి సుప్రీంకోర్టు కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది, మాట్లాడదాం మనం వాటి గురించి కూడా. ఏమంటుంది సుప్రీంకోర్టు? ఉచితాలు ఇచ్చి జనాల్ని సోమరిపోతులు చేస్తున్నారని చెప్పింది. సో దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో ఈ జనాలు ఏమవుతున్నారంటే, అరే ఈ రాబోయే పథకాలు చాలా ఉన్నాయి, 6 గ్యారంటీలు 13 హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ, 200 రూపు యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ ఇస్తా అంది, ఫ్రీ బస్సు ఇస్తా అంది, తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తా అంది, తులం బంగారం ఇస్తా అంది, రైతు భరోసా ఇస్తా అంది, రైతు రుణమాఫీ ఇస్తా అంది, ఇట్లాంటి చాలా ఉన్నాయి, స్కూటీ ఇస్తా అంది, ఇంకా ఇవి చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ ఎక్కడ నాకు రాకుండా పోతాయో, ఈ కులగణనలో నా ఆస్తులు నా మొత్తం వివరాలు చెప్తే ఎక్కడ నాకు ఇవన్నీ రాకుండా పోతాయో అన్న భయంతో 100కి 99% మంది కులగణనలో పాల్గొనలేదు. ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చన్లు అట్లాంటి పనికి మాలిన క్వశ్చన్లు కాబట్టి. అదే మళ్ళీ ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చిన తర్వాత రుణమాఫీ కోసం కావచ్చు, రైతు భరోసా కోసం కావచ్చు, ఇంకింకే ఫ్రీ బస్ కోసం కావచ్చు, ఏదైనా సరే మీరు ఇప్పటి వరకు ఈ 13 నెలల్లో మీరు ఇచ్చిన యాడ్స్ ఖర్చు ఎంతో తెలుసా? పేపర్లకు కానీ, టీవీలకు కానీ, వాటెవర్, బయట పోస్టర్లకు కానీ మీరు ఇచ్చిన ఎంతో తెలుసా? దాదాపు 300 నుంచి 400 కోట్లు మీరు ఖర్చు పెట్టారు ఇప్పటి వరకు. మీరు ఓ 10 కోట్లు ఖర్చు పెట్టండి మళ్ళీ ఒకసారి పెట్టి, బాబు మీ ఆ 56 క్వశ్చన్లు మేము తీసుకోమయ్యా, మాకు 56 క్వశ్చన్లు వద్దు, జస్ట్ మీ పేరు, మీ ఇంటి పేరు, తర్వాత మీ క్యాస్ట్ ఏంటి, ఆధార్ కార్డ్ నెంబరు చాలు మాకు, అంతకు మించి ఏమొద్దు అని ఒక్కసారి ముఖ్యమంత్రి గారు బయటికి వచ్చి చెప్పండి. 100 కాదు 150% అయింది ఇది కులగణన, 150% పూర్తి అవుతుంది నేను చెప్తున్నా. జనం స్వచ్ఛందంగా ఫోనులు చేసి మీ ఆఫీసులో ఎక్కడన్నా వెతుక్కుంటూ వచ్చి చెప్తారు.
ఇక్కడ కూడా ఇంకో మళ్ళీ ఇబ్బంది ఉంది. దాన్ని ఎవడు వెరిఫై చేసేటోడు ఎవడు లేడు. ఎవడైనా వచ్చి నేను బీసీ అని చెప్పుకోవచ్చు, ఎవడైనా వచ్చి నేను ఎస్సీ ఎస్టీ అని చెప్పుకోవచ్చు. మీరేం వెరిఫై చేయట్లేదు కదా. అసలు దీనికి చట్టబద్ధతే లేదు. బహుశా బీజేపీ ఇందుకే తప్పుకుంది కావచ్చు. బీజేపీ సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ వేసింది, అసలు కులగణన అనేది సాధ్యం కాదు, సైంటిఫికల్గా అది వద్దు అని చెప్పింది. బహుశా కేసీఆర్ అప్పుడు చేసిన ఈ సమగ్ర కులగణన సర్వే కూడా అందుకే తీసి పక్కన పడేసి ఉంటాడు. ఎందుకంటే ఇది సాధ్యం కాదు, ఇది చేయటం అంత తేలిక కాదు, అసలు మెయిన్లీ సాధ్యం కాదు. ఫస్ట్ సాధ్యం అవుతుంది కానీ it's a very big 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 complicated issue. ఇది చాలా పెద్ద విషయం. ఇది చాలా అనుకున్నంత గవర్నమెంట్ అనుకున్నంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మీరు నిజంగా 100% చేయాలి అనుకుంటే ప్రశ్నలు తగ్గించాలి ఫస్ట్. అన్ని ప్రశ్నలు అవసరం లేదు. నీ పేరు, నీ ఇంటి పేరు, నీ ఆధార్ కార్డు నెంబరు, నీ కులం, బస్ ఎనఫ్. ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి అని అనవసరంలా. ఇదో పక్కన జరగాలి, ఇంకో పక్కన వీటిని వెరిఫై చేయాలి. అసలు ఇదంతా కాదు సార్, ఇప్పటికైనా టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది, ఎంతో అప్డేట్ అయింది. ఈ రోజుల్లో కూడా ఎన్యూమినేటర్లు ఇంటికి వెళ్ళి పేపర్ల మీద రాసుకొని ఆ పేపర్లు ఆఫీస్కి తీసుకెళ్ళి ఒకడు కూర్చొని వాడు నైట్ నిద్రపోతా నిద్రొస్తా, వాడు టీ తాగుతా, వాడు కొనుకుపాట్లు పడతా ఏదో అప్డేట్ చేస్తాడు వాడి డేటాని. ఇదంతా 96.9% అయిపోయిందని మీరు చెప్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మారండి, అప్డేట్ చేయండి. ఏదైతే మీరు ఇప్పుడు డేటా అప్డేట్ చేస్తున్నారో దాన్ని ఒక సాఫ్ట్వేర్గా రూపొందించండి. ఆ సాఫ్ట్వేర్ని ట్యాబుల్లో ఇవ్వండి. వెళ్ళినోడు ఎన్యూమినేటర్లు ఇంటికి వెళ్ళి ట్యాబ్లో డేటా ఎంటర్ చేసుకుంటారు, అప్పటికప్పుడు దాన్ని అప్లోడ్ కొడతారు, సర్వర్లోకి అప్లోడ్ అయిపోతానే ఉంటుంది. సర్వర్లోకి అప్లోడ్ అయిపోయిన తర్వాత దాన్ని వెరిఫై చేస్తాం. ఇంకో యాప్ కనిపెట్టండి మీరు. ఏదైతే ఇప్పుడు మనకి జనాగణ మన ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఉంటాయో వాటితో వీటిని వెరిఫై చేస్తూ ఏదైనా యాప్ తీసుకురండి. అరే బొచ్చుబోల్డ్ ఉన్నాయి సార్, చాట్ జీపీటీ లాంటి ఏ అభివృద్ధి చెందింది విపరీతంగా. వెరిఫై చేసేవి కొన్ని లక్షల ఉన్నాయి. ప్రభుత్వం తలుచుకుంటే చేయలేదా వాటిని? రెండు పెట్టుకోవాలి. ఒకటేంటి, ఫస్ట్ వీడి డేటా ఇవ్వగానే ఎన్యూమరేటర్ ఇంటికి డేటా తీసుకోగానే అప్లోడ్ కొట్టాలి. వెంటనే అక్కడ ఇంకొక ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తారా మీరు, ఏదైనా సర్వర్ చేస్తారా, ఏదో చేస్తే చేయండి. వెంటనే ఇది వెరిఫై చేసేసుకొని అది కరెక్టా కాదా వెరిఫై చేసేసి రాంగ్ అయితే రిజెక్ట్ అయిపోవాలి అక్కడే. వెంటనే వాడు అడగాలి, బాబు ఇది రాంగ్ వస్తుంది, రిజెక్ట్ వస్తుంది, నువ్వు బీసీయా కాదా, నీ క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించాను, ఎన్యూమరేటర్ అడగగలగాలి. ఇది కులగణన చేసే ప్రక్రియ, ఇది కులగణన చేసే పద్ధతి. అలా కాకుండా ఎవడు పడితే వాడు ఏ క్యాస్ట్ పడితే ఆ క్యాస్ట్ పేరు చెప్తాడు, దాన్ని మీరు రాసేసుకుంటారు. ఓసీలు పెరుగుతారు, బీసీలు తగ్గుతారు మీరు చెప్పేదాని ప్రకారం. నాకేం అర్థం కావట్లా.
అసలు ఏ ప్రాతిపదికన నీ కులగణన జరిగింది? కులగణన సార్ నిజంగా రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ఒక్క విషయం మాత్రం నేనే గవర్నమెంట్ని అప్రిషియేట్ చేస్తుంది ఏంటంటే, ప్రభుత్వాలు కొంత వింటున్నాయి మాట. అరే జనం తిరగబడుతున్నారు, కొంత వ్యతిరేకత వస్తుంది, మరోసారి కులగణన రీసర్వే చేద్దాం, కాస్త వింటుంది. గతంలో కేసీఆర్ లాగైతే లేరు. కేసీఆర్ అయితే మీరెవడరా నాకు చెప్పేది, నాకు చెప్పేంత మగాళ్ళ మీరు, ఏ నోరు మూసుకోవా, ఏం మాడుతున్నావా అంటుండేవాడు కేసీఆర్ అయితే. సరే కొంతలో కొంత వీళ్ళు బెటర్, గుడ్డితో పోల్చుకుంటే మెల్ల ఏదో బెటర్ అంటారు కదా, ఆ విధంగా ఆయనతో పోల్చుకుంటే ఆయన కొంత బెటర్. వీళ్ళు ఏంటంటే అట్లీస్ట్ జనము మనలాంటి వాళ్ళు చెప్పేది వింటున్నారు, కాస్త ఆలోచిస్తున్నారు. సరే ఇప్పటికే మీరు 160 కోట్లు ఖర్చు పెట్టారు, మరోసారి ఈ 10 రోజుల సర్వే కోసం ఇంకొక 40 కోట్లు ఖర్చు పెడతారు గ్యారంటీగా. నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా ఎవరైనా సరైన వాళ్ళు కోర్టులో కేసు వేస్తే నిలబడదు, దీనికి చట్టబద్ధత రాదు, ఇది చెల్లదు, ఏ కోర్టుల్లో ఇది చెల్లదు, ఏ రాజ్యాంగంలో ఇది చెల్లదు. మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే, నిజంగా చెయ్యాలి బీసీలకు అనుకుంటే 9th షెడ్యూల్లో పెట్టండి దీన్ని తీసుకెళ్ళి. తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో 69% రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి ఇప్పటికి కూడా, ఎందుకంటే 9th షెడ్యూల్లో ఉంది కాబట్టి. దానిపైన తమిళనాడు పైన కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఫైల్ అయినాయి సుప్రీంకోర్టులో, ఎవరు దాన్ని కదిలించలేకపోయారు 9th షెడ్యూల్ని. మీరు కూడా అది అమలు చేయండి, 9th షెడ్యూల్లో పెట్టండి దీన్ని తీసుకెళ్ళి. ఒక పద్ధతి ప్రకారం చేయండి కులగణన, ఎన్యూమినేటర్ నియమించండి, యాప్స్ వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వండి, అందులో కొన్ని సాఫ్ట్వేర్స్ రూపొందించండి, డేటా ఎంట్రీ కావాలి, పేరు, ఊరు, ఆధార్ కార్డ్ నెంబరు, కులం, దీన్ని ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఉండే సైట్స్తో లింకప్ చేయండి. వాడి పేరు, వాడి ఆధార్ కార్డ్ నెంబరు, వాడి డీటెయిల్స్ ప్రకారం వాడు క్యాష్ ఏంటో తెలిసేలా దాంట్లో అక్కడ ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ చేయండి. అక్కడ వెంటనే వాడు చెప్పింది మొత్తం ఒకవేళ తప్పు వస్తే అక్కడ రిజెక్ట్ అయిపోయేలా చూసుకోవాలి, మళ్ళీ రీఅప్లై చేసుకోవాలి వాడు. ఇది కదా పద్ధతి, ఇలా కదా చేయాల్సింది. అలా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతా అంటే నిలబడదు సార్. మీరు జనం టైం వేస్ట్, డబ్బులు దండగా, 200 కోట్లు ఖర్చు పెట్టారు. పైగా ఎన్యూమినేటర్ల కోసం చాలా చోట్ల స్కూల్స్ మధ్యాహ్నం సెలవిచ్చి పిల్లల్ని రోడ్ల మీద వదిలేసి మార్నింగ్ పూట ఎన్యూమినేటర్స్ని చేసి మధ్యాహ్నం పూట స్కూల్స్ జరిగిన చాలా సంఘటనలు ఉన్నాయి. ఒంటిపూట బళ్ళు పెట్టారు చాలా స్కూల్స్కి, టీచర్లు ఈ కులగణన కోసం వెళ్ళాలి అని చెప్పి. అంత టైం వేస్ట్ అయ్యేవారు మీరు చేసిందంతా. ఇప్పుడు మరోసారి చెప్తున్నా, మీరు మళ్ళీ దీన్ని చేసి నా అంచనా ప్రకారం 28వ తారీఖు కంటే 29వ తారీఖు, 30వ తారీఖు మళ్ళీ వీళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, అయిపోయింది 100% అని చెప్తారు. ఈసారి 100% అయిపోయింది కులగణన. లేదు 100 చెప్పరుగా, కేసీఆర్ కేటీఆర్ లాంటి వాళ్ళు రారు కాబట్టి 99.5% కులగణన అయిపోయింది, 0.5% మంది వాళ్ళు ఇష్టపడట్లేదు కులగణనకు అని చెప్పి దీన్ని ముగించేస్తారు. ఇక మా చేతిలో ఏమీ లేదు, మేము సెంట్రల్కి పంపించాము, సెంట్రల్ చూసుకోవాలని చెప్తారు. సెంట్రల్ దీన్ని ఈజీగా ఇట్లా చింపి అవతల పడేస్తుంది.
ఈజీగా చింపతలు పడేస్తుంది సెంట్రల్ దీన్ని. అసలు దీనికి చట్టబద్ధత రాదు, ఎందుకంటే దీంట్లో అన్ని బొక్కలు ఉన్నాయి కాబట్టి, అన్ని లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి. ఒకవేళ ఎవరన్నా మంచోళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసినా సరే జస్ట్ ఒక అరగంటలో దీన్ని కొట్టి చింపడేస్తారు. దీన్ని మూడే మూడు క్వశ్చన్లు అడుగుతారు, దీని బేసిస్ ఏంటి, ఏ ప్రాతిపదికన చేశారు, దీనికి వెరిఫికేషన్ జరిగిందా, ఏ లెక్కన దీనికి మేము ఇవ్వమంటారని అడుగుతారు కోర్టు. ఏం చెప్తారు సమాధానం? ఏం చెప్తారు సార్ సమాధానం మీరు? ఏ ప్రాతిపదికన జరిగింది ఇది? ఇక్కడ ఉన్నవాడు ఇండియనా కాదో తెలియదు మీకు. చెప్పిన ప్రతి ఒక్కరి దగ్గర లిస్టులు తీసుకున్నారు. ఆస్తులతో మీకేం సంబంధం? కులగణనలో ఉండాల్సిన ప్రశ్నలన్నీ, మీరు పెట్టిన ప్రశ్నలన్నీ, దాని వెరిఫికేషన్ ఎవరు చేశారు అనే క్వశ్చన్స్ మిమ్మల్ని కోర్టు అడిగితే కోర్టులో కూడా దీన్ని చింపేస్తారు. మీరేదో ప్రపంచంలోనే మేము ఒక అత్యంత అద్భుతమైన కులగణన చేశాం, దీనికి తిరుగులేదు, దీన్ని ఎదిరించేవాళ్ళు లేడు, మా కులగణన గొప్పది, మేము అసలు అబ్బో మేము చేసిన కులగణన ఈ ప్రపంచంలోనే ఎవరు చేయలేదురా బాబు అని చెప్పి మీకు మీరు చప్పట్లు కొట్టుకుంటున్నారు, మీ అనుకూల మీరు చప్పట్లు కొట్టించుకుంటున్నారు. కానీ యాక్చువల్గా టు బీ హానెస్ట్ గ్రౌండ్ లెవెల్లో మాట్లాడుకుంటే గనక మీ కులగణనకి చట్టబద్ధత రాదు. మీరు చేసిన ప్రాసెస్ మొత్తం తప్పు, మీరు చేసిందంతా తప్పులు తడగ్గా ఉంది, మీరు చేసిన వ్యవహారం మొత్తం తప్పు, మీకు చట్టబద్ధత రాదు. మీరు 9th షెడ్యూల్లో పెట్టి దీన్ని చేయాలనుకుంటే తప్పించి ఇదే విధంగా ఇప్పుడు కూడా ఇలా చేసి 9th షెడ్యూల్లో పెట్టినా పని అవ్వదు. మీరు చేయాలి అనుకుంటే దానికి ఒక యాప్ రూపొందించి వెరిఫికేషన్ జరిగిన తర్వాత, పద్ధతి ప్రకారం జరిగిన తర్వాత అప్పుడు మీరు దాని చట్టబద్ధత కోసం సెంట్రల్కి పంపించండి, ఏమన్నా ఛాన్స్ ఉంటుంది. కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసేసుకొని, ఎవరి పేర్లు పడితే వాళ్ళు రాసేసుకొని, ఏ క్యాస్ట్ పడితే ఆ క్యాస్ట్ రాసేసుకొని, జనాభా పెరిగిపోయింది, బీసీలకు తగ్గారు, ఓసీలు పెరిగిపోయారని మీరు లిస్టు పెట్టేసి, కులగణన 1% పూర్తి అయిపోయిందని చెప్పి మీరు పెట్టేసి దాన్ని సెంట్రల్కి పంపించి ఇక మేము చేసేసాము సెంట్రల్ చేయట్లేదు అంటే జనాలు నవ్వుతారు సార్. జనాలు నవ్వుతారు. దేంతో నవ్వుతారు తెలుసా? మేము చెప్పలేములే కానీ వేరే దాంతో నవ్వుతారు జనాలు. ఎందుకంటే అంత లోపభూయిష్టం ఈ కులగణన, అంత ఫెయిల్యూర్ ఈ కులగణన. ఇలాంటి కులగణన ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, జరగదు కూడా. మీరు చేసిన విషయం మంచిదే, మీ ఇనిషియేటివ్ మంచిదే, మీరు తీసుకున్న కామారెడ్డి డిక్లరేషన్ మంచిదే, కానీ అమలవుతుంది మాత్రం వేరిక్కడ, జరుగుతుంది మాత్రం వేరిక్కడ. పూర్తిగా మీకు ఎవరు దీని గురించి సజెషన్స్ ఇచ్చారో, ఎవరు మీకు దీనిపైన ఏ ఐఏఎస్ కమిటీ, ఏ కమిటీ మీకు దీనిపైన సజెషన్స్ ఇచ్చారో కానీ పూర్తిగా తప్పుదో పట్టించారు మిమ్మల్ని. It's a failure thing. ఈ కులగణన పార్లమెంటు ఆమోదించదు, కేంద్రం ఆమోదించదు, ఏ కోర్టు కూడా దీన్ని ఆమోదించదు. నిజంగా మీకు బీసీలపై ప్రేమే ఉంటే, బీసీలపై మీకు నిజంగా బీసీలకు చేయాలని ఉంటే, తపన ఉంటే కనుక చెయ్యండి, రీసర్వే చేయండి. ఇలా కాదు, ఒక పద్ధతి ప్రకారం చేయండి. ఇప్పుడు కూడా ఎన్యూమరేటర్లకి ఫోన్లు చేసి మనం రమ్మని అడగాలి, లేకపోతే డీటెయిల్స్ ఇవ్వాలంట. అక్కడ కూడా మళ్ళీ 56 క్వశ్చన్లు ఎవ్వడు ఇవ్వడు.
ఎవ్వడు ఎన్యూమరేటర్ కాల్ చెయ్యడు. మీరు ఇస్తున్న టోల్ ఫ్రీ నెంబర్కి ఎవడు కాల్ చెయ్యడు. మీకు మీరే మళ్ళీ కాల్స్ వచ్చేసి ఈసారి జనం పుష్కలంగా వచ్చేసారు, అయిపోయింది. 99%, 99.5% లేదా 99.99% అయిపోయింది. జస్ట్ 0.11 ఏదో ఈ డెటాల్లో క్రిములు 99% పూర్తి అయిపోయిందని చెప్తారు చూసారా, అలా మీరు 99.99% పూర్తి అయిపోయిందని చెప్పుకోవటం తప్పించి ఈ కులగణన జరగదు. కోర్టులో నిలబడవు, పార్లమెంట్ కూడా దీన్ని అంగీకరించదు ఖచ్చితంగా. దీనివల్ల ఏమవుతుంది, వెంటనే local body elections కూడా లేట్ అయిపోతాయి. ఇప్పటికే local body elections లేట్ అయిపోయినాయి, ఇంకా లేట్ అవుతాయి, మరింత లేట్ అవుతాయి. రాష్ట్రంలో బీసీలకు విద్య, రాజకీయ, ఆర్థిక రంగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించే విషయంలో ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. రిజర్వేషన్లు అడ్డుకునే కుట్రలను భగ్నం చేస్తాం. వారి జనాభాలో 56% పైగా ఉన్నట్లు తాజా కులగణన సర్వేలో తేలింది. దానికి అనుగుణంగా ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించిన విధంగా 42% రిజర్వేషన్లు వారికి ఇవ్వాలని ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం. శాసనసభ ఆమోదించిన బీసీ రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తాం. కలిసి వచ్చే రాజకీయ పార్టీల వారితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఒక ప్రతినిధి ఢిల్లీ వెళ్తుంది. ప్రధానితో పాటు అన్ని నేతలను కలుస్తాం, విజ్ఞప్తి చేస్తాం. పార్లమెంట్లో ఈ బిల్లు పాస్ చేయించేందుకు దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలను కూడగడతాం, రాజకీయ శక్తులను ఏకం చేస్తాం. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు తీసుకురావటం మా లక్ష్యం. పార్లమెంట్లో బిల్ ఆమోదం కోసం మద్దతు కూడగట్టడానికి రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టి అన్ని పార్టీల వారు, సామాజికవేత్తలు, ప్రజా సంఘాల వారు, మేధావులు కలిసి రావాలని బట్టి కోరారు. సరే, ఇక్కడ ఒక చిన్న విషయం మా ద్వారా అడగదలుచుకున్నాం మిమ్మల్ని. అంటే ఇప్పుడు ఇదంతా ఏది మీరు చెప్పినట్టు పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే వరకు మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించారా? జస్ట్ ప్లీజ్ నాకు తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే మీరు చెప్తున్నారు మొత్తం దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తం ఏకం చేస్తాం, దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తాన్ని కూడగడతాం, వాళ్ళందరినీ ఏకం చేసి అప్పుడు స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్తున్నారు. మీరు చెప్తున్నట్టేనా స్థానిక ఎన్నికలకు అప్పుడు వెళ్తామని? ఒకవేళ అదే అయితే కనుక ప్లీజ్ సార్ మీకు దండం పెడతాం, ఆ పని చేయకండి. అది కాదు, అది ఎప్పటికీ కాదు. మీకు ఇండియా కూటమికి బలం లేదు, ఇండియా కూటమి ముక్కలు ముక్కలు అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ మాట కూటమిలో నడుస్తలేదు. పైగా ఈ బీసీ రిజర్వేషన్ల విషయంలో సెంట్రల్ గవర్నమెంట్కి పైపెచ్చు బీజేపీకి ఏ మాత్రం ఇంట్రెస్ట్ లేదు. ఇది పార్లమెంట్లో నిలబడదు, కొట్టేస్తారు దీన్ని. అసలు బిల్లు పెడతానికి ఒప్పుకోరు పార్లమెంట్లో దీన్ని. మీకున్న బలం సరిపోదు, అనవసరంగా టైం వేస్ట్ చేయకండి. స్థానిక సంస్థల ఎన్నికలు మరింత లేట్ చేయకండి. ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్ల వాటిలోకి వెళ్ళి ఇప్పటికే గత కేసీఆర్ హయాంలో చేయబట్టి సర్పంచులకు బిల్లులు రాక చాలామంది సర్పంచులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చాలా గ్రామాల్లో ప్రజల పరిస్థితి చాలా దయనీయంగా, దుర్భరంగా ఉంది.
ఇదంతా మీరు చేసి పార్లమెంట్లో బిల్లు పెడతాం, దేశంలో రాజకీయ నాయకులందరినీ ఏకం చేస్తాం, రాజకీయాలకు అతీతంగా ఏకం చేస్తాం, ఇదంతా అవ్వదు సార్. ఏదో సినిమాలో ఆయన చెప్తాడు, ఇది అవదమ్మా అని చెప్తాడు చూసారు, అట్లా ఇది అవ్వదు సార్. ఇది సాధ్యంగాని అంశం. ఒకవేళ మీకు అదే ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి చెప్పండి. ఎందుకంటే ఇదంతా అయ్యి పార్లమెంట్లో బిల్లు వచ్చి దాని చట్టబద్ధం అయిపోయిన తర్వాతే మేము స్థానిక సంస్థలకు ఎన్నికలు వెళ్తాం అని ఒక స్టేట్మెంట్ చెప్పరా ప్లీజ్. అదే కనుక నిజమైతే ఇంకొక 1-2 ఇయర్స్ కాదు, అసలు స్థానిక సంస్థల ఎన్నికలే ఉండవు ఇప్పుడప్పుడే. టోల్ ఫ్రీ ఆన్లైన్ స్వయంగా వచ్చి వివరాలు సమర్పించుకోవచ్చు అంట. సరే చూద్దాం, ఎందుకంటే ప్రభుత్వానికి కూడా మనం ఛాన్స్ ఇవ్వాలి, మరోసారి చేస్తా అంటున్నారు కదా. కానీ ఈ టోల్ ఫ్రీకి కానీ స్వయంగా వచ్చి వివరాలు చెప్పడానికి ఎవరు ఇష్టపడతలేరు సార్ మీరు పెట్టిన 56 క్వశ్చన్స్ వల్ల. దయచేసి ఆ 56 క్వశ్చన్లు తీసేయండి. ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి, బాబు 56 క్వశ్చన్లు అవసరం లేదయ్యా, ఒక 5-6 క్వశ్చన్లు పెడతామంతే, అవి ఇవ్వండి అయ్యా అని చెప్పండి సార్. జనం పరిగెత్తుకుంటూ వస్తారు, తండోపు తండాలుగా వచ్చి వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. అంతేగాని ఈ 56 క్వశ్చన్లు అంటే మాత్రం ఈసారి కూడా ఎవడు రాడు. కులగణనలో పాల్గొనని వారి కోసం ఈ నెల 16 నుంచి 28 వరకు మరోసారి సర్వే నిర్వహిస్తామని భట్టి చెప్పారు. రాష్ట్రంలో కులగణన సర్వే శాస్త్రీయంగా జరిగింది. సర్వేలో 3.1% మంది పాల్గొన్నారు. కొందరు ఉద్దేశపూర్వకంగా లెక్కలు ఇవ్వడానికి ముందుకు రాలేదు, మరికొందరు తాళాలు వేసుకున్నారు. కేసీఆర్, కేటీఆర్, పల్లా రాజేశ్వర రెడ్డి వారు ఉద్దేశపూర్వకంగా సర్వేకు సహకరించలేదు. రాష్ట్రంలో కులగణన విజయవంతమైతే దేశమంతటా చేయాల్సి వస్తుందని అనుకునేవారు రీసర్వే కోసం డిమాండ్ చేస్తున్నారు. వారందరి కోసం మరోసారి అవకాశం ఇస్తున్నాం. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు వివరాలు నమోదు చేసుకోవాలి. మండల కార్యాలయాల్లో ప్రజాపాలన అధికారులు అందుబాటులో ఉంటారు, అక్కడ వివరాలు నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా కుటుంబ వివరాలు నమోదు చేసుకోవచ్చు. టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు నమోదు చేసుకోవాలని కోరితే అధికారులు ఫోన్ చేసిన వారి ఇంటికి వెళ్ళి అన్ని వివరాలు సేకరిస్తారు. మళ్ళీ సర్వేకు అవకాశం ఇవ్వటం, శాసనసభలో బిల్లు వల్ల స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యమై కేంద్ర నిధులు మరిన్ని రోజులు ఆగిపోయే ప్రమాదం ఉంది కదా అని విలేకరులు బట్టిని అడగ్గా, బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ఆర్థిక భారాన్ని భరించేందుకు రాష్ట్రం సిద్ధంగా ఉందని చెప్తున్నారంట. ఎక్కడ సిద్ధంగా ఉంది సార్ రాష్ట్రం? ఎక్కడ సిద్ధంగా ఉంది? ఆర్థిక భారాన్ని భరించే స్థాయిలో మనం ఉన్నామా? మీరే మొన్న మీ ఇంటర్నల్ మీటింగ్లో చెప్పారు, డబ్బులు లేవయ్యా మా దగ్గర, ఏం అడగండి అని మీ ఎమ్మెల్యేలకు మీరే చెప్పారు. ఇప్పుడేమో స్థానిక సంస్థలు ఇంకొంచెం లేట్ అయితే మేము భరిస్తామని చెప్తున్నారు. ఇంతవరకు ఒక ఎకరం లోపు వాళ్ళకి రైతు భరోసా పడింది, మిగతా వాళ్ళకి పడలా. ఒక ఎకరంలోకి ఎప్పుడు పడాలి, 2 ఎకరాల్లోకి, 3, 4, 5, 10, 100 ఎకరాల్లోకి ఎప్పుడు పడాలి? పైపెచ్చి ఇప్పుడు పడుతున్న డబ్బులు ఎప్పటివి? పోయిన సంవత్సరం 2 పంటలు అయిపోయినాయి, ఇది మూడో సంవత్సరం పంట, మూడో పంటకి మీరు ఇవ్వాల్సినవి. ఇప్పుడు మీరు వేసేవి ఎప్పుడు వేస్తున్నారు? రుణమాఫీ ఇంకా అవ్వలేదు, డబ్బులు లేవని మీరే చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకి లేట్ అయితే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోతే మేమే ఇస్తామని చెప్తున్నారు. ఎక్కడున్నాయి సార్ డబ్బులు మీ దగ్గర? ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు?
ఏది ఇంకో వార్త ఏది? దీనివల్లే ఎలక్షన్స్ లేట్ కదా. సో ఈ నేపథ్యంలో ఎన్నికలు ఇప్పుడిప్పుడే జరిగే అవకాశం లేదు. రిజర్వేషన్ బిల్ శాసనసభలో ఆమోదం పొందాక స్థానిక ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం 6 నెలలుగా ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు చేపట్టింది. రాష్ట్రంలో ఇంటింటి సమగ్ర సర్వే నిర్వహించి వాటి వివరాలు వెల్లడయ్యాయి. బీసీ డెడికేటెడ్ కమిషన్ సైతం తమ నివేదికను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి అప్పగించింది. దాని ఆధారంగా ప్రభుత్వం రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకొని ఎన్నికల సంఘానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూద్దాం ఒకసారి. సీఎం రేవంత్ రెడ్డి బుధవారం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఆయన మంత్రులు, అధికారులతో బీసీ రిజర్వేషన్ల అమలు, బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదికపై సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రిజర్వేషన్లు 50% వరకే ఉండాలని, ఎస్సీ ఎస్టీలకు పోను మిగిలినవి బీసీలకు రిజర్వ్ చేయాలని చెప్తున్నారు. సార్, అసలు సుప్రీంకోర్టు చెప్పింది మీకు కూడా తెలుసు, 50% దాటకూడదు అని. ఎస్సీ ఎస్టీలు పోతే మిగిలేది ఎంత శాతం? మీరు చెప్పండి, ఎంత శాతం మిగులుతుంది? అయితే కులగణన జరిగి బీసీల శాతం తేలడం, కామారెడ్డిలో జరిపిన కాంగ్రెస్ బీసీల సదస్సులో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రకటించిన నేపథ్యంలో దానికి తగ్గట్లుగా కార్యాచరణకు శ్రీకారం చుట్టాలని ముఖ్యమంత్రితో పాటు ఎక్కువ మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దాంతో 42% రిజర్వేషన్లకు శాసనసభ తీర్మానం చేసి కేంద్రానికి పంపి అమలుకు ఒత్తిడి చేయాలని నిర్ణయించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారుడు కేశవరావు, సీఎం సలహాదారుడు వేమిరెడ్డి నరేంద్ర రెడ్డి వీళ్ళందరూ పాల్గొన్నారు దీంట్లో. సో ఆ విధంగా ఒకవేళ మీరు గనక నిజంగా దీన్ని కేంద్రానికి పంపి పార్లమెంట్లో పెట్టి అక్కడ చట్టబద్ధత అయిన తర్వాతే ఇక్కడ మేము స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామంటే మాత్రం ఇక మనకి ఈ 5 ఏళ్లలో ఎలక్షన్స్ లేనట్టే, అంతే లెక్కేసుకోవాలి.